Hello everyone, welcome to my channel. ఈరోజు చింతపండు రసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని నీళ్ళు వేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు, ఒక టొమాటో కట్ చేసి వేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. చింతపండు టొమాటో నానిపోద్ది. తర్వాత పిసికేసి అది తొక్కు తీసేసి పడేయండి. టొమాటోని చింతపండు తొక్కు తీసి పక్కన పడేయండి. మీ పులుపు చూసుకొని గ్లాస్ వాటర్ నేను యాడ్ చేసుకున్నాను. మీ పులుపు చూసుకొని యాడ్ చేసుకోండి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఎర్రఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, కరివేపాకు వేసి పసుపు, సాల్ట్ వేసుకోండి. కొంచెం టైం మరిగించుకోవాలి. మరిగేసాక వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఇంకొంచెం టైం మరిగించుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కొంచెం ఆవాలు చిట్టుపటలాడాలి. కొంచెం జీలకర్ర వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు వేసి కలుపుకోండి. దంచి పెట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోండి. ఇప్పుడు మరిగించిన చారు తెచ్చి పోపులో వేసుకోండి. అంతేనండి, వేడివేడిగా చింతపండు రసం తయారీ అయిపోయింది. అలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఫ్రై కర్రీస్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.